ఓం నమో వెంకటేశాయ. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. వెంకటేశ్వర స్వామి దర్శనానికి నడక మార్గంలో చూసినట్లయితే ఆ భక్తులు వెళ్ళే ఆ పరిస్థితి చూస్తుంటే చాలా ఎంత భక్తి ఉంది వీళ్ళకి, ఎంత ఇబ్బందిగా ఎంత కష్టమైనా సరే నడుచుకుంటూ కాళ్ళకు దెబ్బలు తగిలి కాళ్ళకు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళటం. అలాగే ఆ చాలామంది భక్తులు చూశానండి, చాలా అసలు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, లేదంటే నడవలేని వాళ్ళు ఎలాగా దేవుణ్ణి చూడాలనే ఉద్దేశంతో అలా నెమ్మదిగా దేవుణ్ణి చూస్తూ లోపలికి రావడం. ఇంత కష్టపడి ఇన్ని ఏడుకొండలు ఎక్కి నడక మార్గంలో రూమ్స్ లేక ఎంతో ఇబ్బంది పడి అయినా సరే వెళ్ళి చూసేసరికి అది ఎంత అంటే ఒక్క థర్టీ సెకండ్స్, వన్ మినిట్ నుంచి థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువ మనం వెంకటేశ్వర స్వామిని చూడలేమండి. అది అక్కడ దేవుణ్ణి అలా చూస్తూ ఏదో ర్యాంప్ లాగా ఉంటుంది, అక్కడి నుంచి అలా చూస్తూ ఇలా వచ్చేసరికి ఇంకా మూడో గడప నుంచి మన దగ్గర పంపించేస్తారు. అంటే ఇదంతా కూడా ఒక వన్ మినిట్లో ఎన్నో ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు, పదహారు గంటలు వెయిట్ చేసి వా చూ చక్కగా చూద్దాం అనేసరికి అంటే ఆ భక్తులకు రద్దీ వలన అంతకన్నా ఎక్కువ సమయం ఉండదు. కానీ కొంతమంది భక్తులకి నలభై నిమిషాల సేపు దేవుడి దగ్గర కూర్చునే ఒక అవకాశం నిజంగా ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే ఏమని వాళ్ళకి ఏంటి అదృష్టం, ఎలా వచ్చింది, వాళ్ళు పూర్వజన్మ సుకృతమా, తల్లిదండ్రులు చేసుకున్న అది పుణ్యమా, ఎలా వచ్చింది వీళ్ళకి, లేకపోతే వాళ్ళే చేసుకున్నారా అని అనిపిస్తుంటుంది. నాకైతే రెండు సార్లు తోమాల సేవ వచ్చింది. ఎలా వచ్చిందంటే తోమాల సేవ నేను ఒక విఐపి బ్రేక్ దర్శనానికి టికెట్ తీసుకుని మర్నాడు నాకు తొమ్మిది గంటలకు ఉందండి. మర్నాడు తొమ్మిది గంటలకు విఐపి బ్రేక్ దర్శనం. అక్కడికి తిరుపతిలో ముందు రోజు మనం ఏమి చేయొచ్చు అంటే కరెంట్ లక్కీ డిప్ ఉంటుందండి. ఆ రోజుకి ఆ రోజు రేపు మర్నాడిది ఈ తోమాల సేవ ఎప్పుడు కూడా మంగళవారం, బుధవారం, లక్షవారం ఈ మూడు వారానికి మూడు రోజులు మాత్రమే తోమాల సేవ ఉంటుంది. అసలు తోమాల సేవ అంటే ఏంటో చూద్దాం. ఈ నాకైతే ఆ రోజు కరెంట్ లక్కీ డిప్ వేశారనమాట అండి. అప్పటికే నాకు అసలు తోమాల సేవ అంటే తెలీదు, అర్చన తెలీదు, సుప్రభాతం, అష్టదళ పాద పద్మారాధన, అభిషేకం ఇవేమి తెలియదు. లక్కీ డ్రా కరెంట్ అక్కడ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అని తెలిసి వెళ్ళేసరికి ఏముందని అడిగితే అతను తోమాలు వేసుకోండి అని చెప్పాడు అతను. సరే ఏంటో దేవుడు అతని చేత చెప్పించాడమో నేను అనుకుంటున్నాను. అది పది టికెట్లు ఉంటాయండి. ఆ పది టికెట్లు నేను నా వైఫ్కి ఇద్దరికి కలిపి రెండు టికెట్లు నాకు నేను అంటే ఆ లక్కీ డిప్ పార్టిసిపేట్ జరిగింది. ఆధార్ కార్డు తీసుకెళ్తే మా ఇద్దరికి కలిపి ఒక ఫోటో తీసి ఒక నెంబర్ ఇచ్చారన్నమాట అండి.
అది మూడు గంటలకు జరిగితే నేనేం చేశాను, కిందకి దిగి పద్మావతి అమ్మవారి గుడిలోకి వెళ్ళి పద్మావతి అమ్మవారి గారు దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి అక్కడ సెల్ మనం డిపాజిట్ చేసుకో, లోపల సెల్స్ ఆ సెల్ ఎలా చేయరు. ఆ సెల్ తీసుకుని చూసరికి మెసేజ్ ఉంది, you are allotted thomala seva for you and for your wife అని. నిజంగా ఆ రెండు టికెట్లు ఒక్కొక్కటి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలండి. అది అంటే ఇద్దరికి కలిపి నాలుగు వందల నలభై రూపాయలు. ఎంబీసీ థర్టీ ఫోర్లో ఈ మెసేజ్ చూపిస్తే మాకు ఆ టికెట్ ఇచ్చారు. దాని మీద వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్లో మర్నాడు మూడు గంటలకి రిపోర్ట్ చేయమని చెప్పారండి. ఇది అంటే ఇంకా మనకు ఆల్రెడీ రూమ్ విఐపి బ్రేక్ దర్శనం వల్ల మాకు రూమ్ ఉంది కాబట్టి రాత్రి ఆ ఒంటి గంటన్నర వరకు పడుకుని టూ థర్టీ వరకు లేచి, అంటే ఒంటి పడుకుని టూ థర్టీకి రెడీ అయ్యి టూ థర్టీకి మనం అంటే త్రీకి రిపోర్ట్ చేయమన్నారు కాబట్టి టూ థర్టీకి వెళ్ళా. అప్పటికే చాలామంది భక్తులు అక్కడ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు కూడా తోమాల సేవ వచ్చింది. వాళ్ళందరినీ ఇంకా గేటు తెరవకముందే మూడు గంటలకి లోపలికి మిమ్మల్ని పర్మిషన్ ఇస్తాం, లోపలికి ఎలవ చేస్తారని చెప్పేసరికి ఈ అరగంట సేపు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకు వచ్చిన తోమాల సేవ ఎలా వచ్చిందని అడిగితే ఒకళ్ళు చీఫ్ మినిస్టర్ అని ఒకటి నుంచి చెప్పారు, కొంతమంది ఆ టీటీడీ ఆ యొక్క సభ్యులు ఎవరో ఇచ్చారని చెప్పారు, చైర్మన్ ఇచ్చారని కొంతమంది చెప్పారు. అలాగే మనకి పద్దెనిమిది సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రితం టికెట్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంటే అప్పుడు తెలిసిందన్నమాట వాళ్ళకి ఈ అర్చ ఈ తోమాల సేవ ఉన్నట్టు. ఆ తోమాల సేవ రెండు వందల ఇరవై రూపాయలు పెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే కాస్ట్ ఉంది. రెండు వందల ఇరవై రూపాయలు పెట్టి ఆ టికెట్ కొనుక్కుని అంటే పదహారు పద్దెనిమిది సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళకి ఆ రోజు వచ్చింది. అంటే నాకు దేవుడి యొక్క కరుణ, కృప, దయ ఎంత ఉందో నాకు అర్థమైందండి. అది ఆ లాటరీలో రావడం, అందరూ కలిసి మేము వెళ్ళేసరికి మేము ఒక ఆ ధ్వజస్తంభం దగ్గర ఆపేశారండి. ఆ ధ్వజస్తంభం దగ్గర ఆపినప్పుడు ఆ పక్కనే అంగ ప్రదక్షిణ చేసి రెడీగా ఉన్నారు వాళ్ళు. ఆ అంగ ప్రదక్షిణ చేసి అసలు వాళ్ళు అది ఎంత కష్టం, ఎంత ఆ దేవుడు వాళ్ళకి ఏదో మొక్కులు తీర్చారు, వాళ్ళు అనుకున్న కోరికలు తీర్చారు, అందుకే ఆ అంగ ప్రదక్షిణ చేశారు. అది ఎంత కష్టమైన పని, అది ఇష్టంగా చేసి తడి బట్టలతో వాళ్ళందరూ కూడా ఒక లైన్లో ఉండటం నేను చూశాను. అయితే ఈ తోమాల సేవ మమ్మల్ని మూడు గంటలకి లోపలికి ఎలా చేసిన తర్వాత ధ్వజస్తంభం వెళ్ళేసరికి మూడున్నర అయిందండి. మూడున్నరకి వెళ్ళేసరికి లోపలికి వెంటనే మమ్మల్ని అలౌ చేశారు. అప్పటికే మా ముందు సుప్రభాత సేవ అయింది. ఈ తోమాల సేవ లోపలికి వెళ్ళేసరికి అందరిని కూడా దేవుడు ఎదురుగుండా కూర్చోబెట్టారండి. కూర్చోబెట్టేసరికి ఒకవైపు ఆడవాళ్ళు ఆ దేవుడికి ఎదురుగుండా, ఒకవైపు ఆడవాళ్ళు లెఫ్ట్ సైడ్ అమ్మో నేమో అంటే దేవుడిని చూస్తుంటే ఈ కుడివైపు ఆడవాళ్ళు, మగవాళ్ళు లెఫ్ట్ సైడ్.
అలా కూర్చుని చక్కగా నలభై నిమిషాలు తోమాల సేవ వెళ్ళేసరికి కట్టినేసి ఉంది. ఆ తర్వాత వాళ్ళు అలంకరణ అనమాట అండి, రకరకాల అది మాలలతో తోమాల సేవ ఆ యొక్క ఆ దృశ్యం చూస్తుంటే కొన్ని అలంకరించటం, తెరతీయటం, మాకు చూపించటం, అలాగే మంత్రాలు ఆ మాలతో మాలలతో వాళ్ళు అర్చన చేయటం, ఆ తర్వాత మళ్ళీ కాసేపు ఓపెన్ చేయటం, మళ్ళీ కాసేపు వాళ్ళు కట్టిన వేయటం, కట్టిన వేసి మళ్ళీ చూసేసరికి ఫైనల్గా అత్యంత అద్భుతం అనమాట అండి. నలభై నిమిషాల సేపు అసలు ఏం కన్ను ఆర్పకుండా నాకు ఏమనిపించిందంటే, ఎవరైతే ఆ దర్శన భాగ్యం వస్తుందో వాళ్ళు కన్ను ఆర్పకూడదండి. నలభై నిమిషాలు కూడా ఒక్క సెకండ్ కూడా దేవుడికి అలా దేవుడి వైపే చూడాలి తప్ప అది నిజంగా అది వర్ణించాలి, అసలు మాటలు రావట్లేదు, ఒళ్ళు పులకరించింది అంటారండి. అసలు ఏమన్నా కోరికలు చాలామంది కోరుకుంటారు, నేనైతే ఏం కోరకూడదు అనుకున్నా అండి. దేవుడా నీ ఇష్టం, నువ్వు ఏం చేస్తావో నువ్వు చెయ్యి. నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా ఎప్పుడూ కూడా మనం ఏది ఆశించకూడదండి. దేవుడు తనకు తెలుసు ఏమి ఇవ్వాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఆ యొక్క కరుణ కటాక్షం, ఆ యొక్క వృష్టి. నేను రమణాచార్య గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా వచ్చినాయండి, నాకు అర్చన వచ్చింది, సుప్రభాతం, తోమాల, అభిషేకం, అష్టదళ పాద పద్మరాజు వచ్చిందని ఆయనకి చెప్పినప్పుడు ఆ యొక్క దేవుడి యొక్క వృష్టి మీ మీద ఉందండి, ఆ అందువల్లనే మీకు ఆ అవకాశం వచ్చింది, నీ మీకు మీ వైఫ్కి వచ్చిందని చెప్పేసరికి ఆయన ఆయనకి ఎందుకు చెప్పానంటే, రమణాచారి గారు ఆయన మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనమాట. ఆయన కనబడినప్పుడు చెప్పాను. అటువంటి నలభై నిమిషాల సేపు ఆ తోమాల సేవ అంటే మాలలతో చక్కగా అలంకరిస్తూ మంత్రాలు చదువుతూ మనకి అవన్నీ దర్శనం నలభై నిమిషాలు మొత్తం ఒక అరవై మంది, అరవై నుంచి ఎనభై మంది వరకు అలా కూర్చుని ఉన్నారండి. అంటే దీంట్లో ఏమవుతుందంటే కొంతమంది ఉదయస్తమాన సేవలు వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే కోటి రూపాయలు కట్టిన వాళ్ళు, వాళ్ళు కొన్ని సేవలు సంవత్సరానికి కొన్ని సేవలు ఇస్తారండి. ఎవరైతే కోటి రూపాయలు కట్టారో వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆరుగురు సభ్యులకి వాళ్ళకి ఏది వాళ్ళు కోరుకున్న ఉదయస్తమానం ఏమైతే సేవలు ఉన్నాయో ఆ సేవలన్నీ వాళ్ళు చూడొచ్చు. అటువంటిది ఉదయస్తమాన సేవలు వాళ్ళు చీఫ్ మినిస్టర్ రికమెండేషన్ వాళ్ళు, గవర్నర్లు, లేదంటే సుప్రీంకోర్టు జడ్జిలు, కొంతమంది ఒక పది మంది వరకు అలా కూర్చున్నారు. అక్కడి నుంచి మేము కూర్చున్నాం అండి. ఆ దేవుడికి అత్యంత దగ్గరగా దగ్గరగా చూసే అవకాశం, అది ఎంత పూర్వజన్మ సుకృతమా లేదు ఏంటి అనేది మనం ఒక అంటే ఏ తప్పు చేయకుండా ఏమీ ఆశించకుండా మనం మంచిగా ఉంటే ఆ దేవుడు తప్పకుండా మనకి కరుణిస్తాడు. ఆ యొక్క దేవుడి యొక్క వృష్టి మన మీద ఉంటుంది. మనం అడగకపోయినా మనకి ఏం కావాలో అవే కూడా దేవుడు కూడా ఇస్తాడనమాట.
ఇక మరి ఈ తోమాల సేవ టికెట్ ఎలా వస్తుంది? తోమాల సేవ రికమెండేషన్స్ కొన్ని ఉంటాయండి. ఆ రికమెండేషన్స్, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎవరికంటే ఇండస్ట్రీస్లు ఉంటారు, పొలిటీషియన్స్ వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఎవరైతే కొద్ది చీఫ్ మినిస్టర్కి దగ్గర ఉండగలరో, దేవాదాయ శాఖ మంత్రి ఉండగలరు, ఆలయ ఆలయ ఒక దీనికి ఒక ఇది ఉంటుందండి బోర్డు, ఆ బోర్డు బోర్డు వారికి సంబంధించిన వాళ్ళు కానీ, ఇలాగా కాకుండా సామాన్య భక్తులకి ఎలా వస్తుందంటే లక్కీ డిప్ అండి. ప్రతి నెల ఇరవయో తారీఖు మీకు మూడు నెలల ముందు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈరోజు నేను ఫిబ్రవరిలో ఉన్నానండి. ఫిబ్రవరిలో ఉంటే మీకు మేలో ఏవైతే సేవలు ఉన్నాయో ఆ సేవలకి నేను లక్కీ డిప్ వేసుకోవచ్చు. చాలామంది నేను మా స్నేహితులు చెప్పా, వాళ్ళు ఏమంటారంటే మనకి రాదు అన్న ఒక మాట అనేసాడు. నువ్వే ముందే రాదు రాదు అంటే ఇంకా దేవుడు నీకు ఎందుకు ఇస్తాడు? నాకు రావాలి, నాకు వస్తుంది, ఆ దేవుడు నాకు ఈ తోమాల సేవ ఇస్తాడు, అర్చన సేవ ఇస్తాడు, ఈ యొక్క సుప్రభాత సేవ ఇస్తాడు అని నువ్వు అనుకుంటే, అష్టదళ పాద పద్మారాధన వస్తుంది అని నువ్వు అనుకుని మీరు అనుకుని మీరు వేసినట్లయితే తప్పకుండా ఆ తోమాల సేవ టికెట్ అయితే తప్పకుండా వస్తుందండి. అది అది సంకల్పం ఉండాలి మనకి. ఆ అంటే దేవుణ్ణి కోరుకోవాలండి. దేవుడు నాకు ఆ నాకు ఆ టికెట్ ఇప్పించు, నీదే బాధ్యత అని నువ్వు అడిగితే తప్పకుండా వెంకటేశ్వర స్వామి మీకు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఆ విధంగా నలభై నిమిషాల సేపు చక్కగా దేవుడి ముందు కూర్చుని ఆ యొక్క తోమాల సేవను చూసే అవకాశం ఉంది. తోమాల అంటే రకరకాల మాలలు అనమాట అండి. అంటే అన్ని రకాలు, అంటే మీకు రక అవి మన వన్నీ నాకు మాటలైతే కొద్దిగా ఆ పువ్వులు కానీ, తులసి దళం, ఆ తులసి దళంతో ఆకుపచ్చగా వైట్గా ఆ రకరకాల పువ్వులు అండి ఇది. ఎందుకంటే అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి యొక్క వనం ఉంది. అక్కడ కలెక్ట్ చేసినటువంటి అన్ని దండలు అన్ని పెట్టి అత్యంత అద్భుతం అంటే ఎంత అందమో ఆ అలంకరణ ప్రియుడట వెంకటేశ్వర స్వామి. తర్వాత తెలిసిన ఒక అలంకరణ ప్రియుడట వెంకటేశ్వర స్వామి. నిజంగా మనం మనస్ఫూర్తిగా దేవుడికి మందు మనసు లగ్నం చేసి మన బాధలు అన్ని తొలగించమని, అట్లీస్ట్ మన కర్మ ఫలితం వలన మనకేమైనా బాధలు ఉంటే అవి తట్టుకునే శక్తి ఇవ్వమని అడగాలండి ఇది. అంతేగాని బాధలు తొలగించి మనం చేసిన పూర్వజన్మ ఫలితాలు లేకపోతే పూర్వజన్మ కర్మలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగించమని కోరుకుంటాం, లేదంటే ఆ ఇబ్బందులు ఎదుర్కొనే శక్తిని మనకు ఇవ్వమని కోరుకోవాలండి. ఇంకొక మరొక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే తిరుమల తిరుపతి వెళ్ళాలనుకున్నారో అప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవడం చాలా రాంగు. మీరు మూడు నెలల ముందు ప్రతి ప్రతి నెల మూడు నెలల ముందు మూడు వందల రూపాయల టికెట్లు వస్తాయి. లేదంటే రకరకాల దర్శనం అవన్నీ కూడా వస్తాయి. అవన్నీ రిలీజ్ చేసినప్పుడు మనం ఆన్లైన్లో ఎవరి రికమెండేషన్ లేకుండా ఆన్లైన్లో చక్కగా మనం అప్లై చేసుకోవచ్చు, రూమ్స్ అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క దర్శనం యొక్క టికెట్లు మూడు వందల రూపాయలు ఎవరి రికమెండేషన్, ఏ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు ఎవరు అవసరం లేదండి. చక్కగా దేవుడు ఇంట్రెస్ట్ ఉంటే ముందే వెల్ ప్లాన్డ్గా, అంటే ఇల్ ప్లాన్డ్గా కాకుండా చక్కగా మూడు నెలల ముందు ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి అప్పటికప్పుడు వెళ్ళటం చాలా అన్యాయం, అక్రమం నాకైతే అలా అనిపిస్తుంది. ఎవరు కూడా అలా వెళ్ళకూడదండి. ముందే అనుకుని చక్కగా ప్లాన్ చేసుకుని రైల్వే రిజర్వేషన్ తీసుకోవాలి. చక్కగా పిల్లలు ఉంటే పిల్లల్ని చక్కగా కుటుంబ సభ్యుల్ని వాళ్ళందరూ కూడా ఆనందకరంగా తీసుకెళ్ళాలి తప్ప ఇబ్బందుల పాలు చేస్తూ తీసుకెళ్ళటం వెంకటేశ్వర స్వామికి నాకైతే కొద్దిగా మంచిది కాదు అనిపిస్తుంది. తప్పకుండా భక్తులందరూ కూడా ఈ యొక్క ముఖ్య గమనికని అంటే గమనించి, అలాగే నడక మార్గంలో ఎవరిని వెళ్తున్నప్పుడు పిల్లల్ని దగ్గరగా పెట్టుకోవాలండి. అది పిల్లల్ని వదిలేయకూడదు అది, ఎందుకంటే అది అడవి, అడవి ప్రాంతంలో మనం మూవ్ అవుతున్నాం, అవి జంతువులు తిరుగుతూ ఉంటాయి. ఏదో ఆహారం ఇదివరకు రాలేదు కదా ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే అవి అంటే వాతావరణంలో వచ్చిన మార్పుల వలన దూరంగా లోపల ఏమైనా వేడిగా ఉండొచ్చు, కొద్దిగా ఈ నడక మార్గంలో కొద్దిగా చల్లగా ఉండొచ్చు వాటికి, అందుకు ఇటు వచ్చినాయేమో. అందువలన నేను చాలామంది ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగాను, చిన్నపిల్లలు ఏమవుద్దంటే అవి కూడా చిన్నపిల్లల సైజులో ఉండటం వలన అవి జంతువులు అనుకుని వాటి మీద అటాక్ చే పిల్లల మీద అటాక్ చేయడానికి అవకాశం ఉంది. అదే పెద్దవాళ్ళైతే చాలా హైట్గా ఉంటారు కాబట్టి అవి భయ అవే భయపడతాయట. అందువలన పులి అయినా మనల్ని చూసి భయపడుతుంది. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లలు ఎవరైతే పిల్లలు తీసుకెళ్తున్నారో వాళ్ళని దగ్గర పెట్టుకుని గుంపులు గుంపులుగా వెళ్ళటం కూడా చాలా మంచిది. ఇటువంటి తోమాల సేవ నాకు చెప్పటం, మీరు వినటం, అలాగే మీరు తప్పకుండా ఎవరైతే ఈ వీడియో విన్నారో వాళ్ళందరికీ తోమాల సేవ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తోమాల సేవ వచ్చిన వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు చేయవలసింది తోమాల సేవ టికెట్ మీకు వచ్చినట్లయితే నలభై నిమిషాల సేపు ఒక్క సెకండ్ కూడా కళ్ళు మూసుకోకుండా ప్రతి సెకండ్ కూడా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటూ, మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మీ యొక్క శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, ఈ దేశం, ఈ ప్రపంచం మనందరం కూడా బాగుండాలని కోరుకుంటూ అందరిలో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.